Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ధ్యానం చేయబోతున్నాం. ఏమిటి అంటే అది రక్షణ మార్గములో నాశన మార్గం, రక్షణ మార్గములలో నాశన మార్గము. ఈ రక్షణ మార్గములో నాశన మార్గము ఏమున్నది అంటే, ప్రసంగి భక్తుడు ప్రసంగి గ్రంథములో రాస్తున్న మాటను చదువుకుందాం. 7వ అధ్యాయము 15వ వచనం 16వ వచనంలో, నా వ్యర్థమైన సమాచార లోకములో నేను వీటిని వింటిని చూసి తిని, నీతిని అనుసరించి నశించిన నీతిమంతులు కలరు, దుర్మార్గులై ఉండి చిరాయులైన దుష్టులు కలరు. అధికముగా నీతిమంతుడై ఉండకము, అధికముగా జ్ఞానివి కాకుము, నిన్ను నీవేళ నాశనము చేసుకుందువు, నిన్ను నువ్వేళ నాశనము చేసుకుందువు. రక్షణ మార్గములో నాశన మార్గం అంటే ఇక్కడ సొలొమోను మహారాజు, జ్ఞాని అయిన సొలొమోను అధికముగా నీతిమంతుడు అయి ఉండొద్దు, అధికముగా మరి జ్ఞాని అయి ఉండొద్దు. అంటే తగు మాత్రము ఉండు అనే, 100% నీతిమంతుడిగా ఉండొద్దు, 100% దుర్మార్గుడు ఉండొద్దు, సగం సగం ఉండనే, 50% సరిపోతుందనే, 50% ఉంటే సరిపోతుంది అని జ్ఞాని అయిన సొలొమోను చెబుతున్నటువంటి మాట. అయితే Yesukreesthu ప్రభువారు మనకు చెబుతున్న మాట ఏమిటి అంటే, మత్తయి శుభవార్తలో ఒక మాట మనకు కనపడుతుంది. దైవజనాంగం మనందరికీ తెలుసు, మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనంలో అక్కడ రాయబడినటువంటి మాట ఏంటి? మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనంలో Yesukreesthu ప్రభు వారే డైరెక్ట్ గా చెప్పినటువంటి మాట. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు అని యేసు ప్రభు చెబుతున్నారు. ఆ తర్వాత 20వ వచనంలో మనం చూస్తే, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపలేరని మీతో చెప్పుచున్నాను. చూసారా? శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికం కావాలి. అలా కాకపోతే మీరు పరలోక రాజ్యంలో చేరలేరు అని ఇక్కడ లేఖనం ద్వారా చెప్పబడుతున్నటువంటి మాట. కాబట్టి ఇప్పుడు నీతి ఎలాగా మనం దీన్ని స్వతంత్రించుకోవాలి అని మనం ఆలోచిస్తే, ఇంకా మనం సామెతల గ్రంథంలోకి వెళ్తే, నీతి జ్ఞానము వలన పాండిత్యం పొందండి అని సామెతల గ్రంథము మొదటి అధ్యాయంలో అక్కడ 5వ వచనంలో రాయబడినటువంటి మాట. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 5వ వచనంలో, జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధిపరుచుకొనును. జ్ఞానము గలవాడు విని పాండిత్యాన్ని వృద్ధిపరుచుకుంటాడు అని ఇక్కడ మరి లేఖనం ఇస్తున్నటువంటి సాక్ష్యము. 4వ అధ్యాయం సామెతల గ్రంథంలో 7వ వచనంలో కూడా, లేదంటే 5వ వచనము, జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము అని ఉంది. 7వ వచనంలో జ్ఞానము సంపాదించుకుంటే జ్ఞానమునకు ముఖ్య అంశము. జ్ఞానము సంపాదించుకోవాలి. ఎప్పుడైతే జ్ఞానము సంపాదించుకుంటే అప్పుడు గొప్ప వాళ్ళు అవుతారు, పరలోక రాజ్యానికి వారసులు అవుతారు అని ఇక్కడ లేఖనం ద్వారా మనం వింటున్నటువంటి సత్యము. అయితే దీని సారాంశం ఏమిటి అని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే దైవ జనాంగమా, ఇక్కడ మనకు రోమా పత్రికలకు వచ్చేసరికి ఒక మాట మనకు స్పష్టంగా కనబడుతుంది. రోమాపత్రిక 3వ అధ్యాయం, రోమాపత్రిక 3వ అధ్యాయంలో 26వ వచనంలో చూస్తే, క్రీస్తు యేసు రక్తమందలి విశ్వాసము ద్వారా ఆయన కరుణాధారముగా బయలుపరిచెను. దేవుడప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడను యేసునందు విశ్వాసం గలవారిని నీతిమంతులుగా తీర్చువాడై ఉండుటకు ఆయన అలాగు చేసెను. యేసునందు విశ్వాసముంచువారు నీతిమంతులవుతారు. మన నీతి ద్వారా గాని లోకము నీతి ద్వారా గాని మనం సమస్తం సాధించలేము అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది 24వ వచనంలో. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. 28వ వచనం, కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలనే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. విశ్వాసము ద్వారా, Yesukreesthu నందు విశ్వాసం ఉంది. యేసులో మనము ఎప్పుడైతే ఉంటామో అప్పుడు నీతిమంతులం అవుతాం. అంతేగాని ఈ లోక సంబంధమైన జ్ఞానము, ఈ లోక సంబంధమైన విషయాల్లో నువ్వు నీతిమంతుడు అని అధికముగా నీతి మీద ఆధారపడి ముందుకెళ్తే అది నాశనానికి తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఈ కేవలం Yesukreesthu మీద ఆధారపడిన నీతి మాత్రమే, Yesukreesthu మీద ఆధారపడినటువంటి జ్ఞానం మాత్రమే, Yesukreesthu ఒక్కడే పరలోకానికి తీసుకెళ్తాడని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇంకా లేఖనాలు చదవండి, ఎక్కువగా ధ్యానం చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు బయలుపరుస్తాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.